మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు కార్యాలయానికి వచ్చి ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడం కోసం వచ్చాము. మరి బోర్డు సెక్రటరీ ఆ, శ్రీ గోపికాంత్ రెడ్డి సార్ని కూడా కలవడం జరిగింది. ఈ సందర్భంగా ల్యాబ్ టెక్నీషియన్ మిత్రులు, అట్లాగే ఇతర ఆ, స్టాఫ్ నర్సు క్యాడర్ నుంచి, ఫార్మసిస్ట్ క్యాడర్ నుంచి, ఇతర క్యాడర్స్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏమిటి సమాచారం తెలుసుకోవడం కొరకు హాజరయ్యాం. బోర్డు సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటిది లిస్టు వెరిఫికేషన్ కోసం ఒక లిస్టు గవర్నమెంట్ ఇప్పుడు డి- డిస్ప్లే చేసింది. ఆ విడుదల చేసినటువంటి లిస్టులో అంటే వాళ్ళ యొక్క సీరియల్ నెంబర్ కానీ, పేరు కానీ, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, వాళ్ళ సర్వీస్ కావచ్చు, అలాగే ఎగ్జామ్లో రాసినటువంటి మార్కులు వివరాలు కావచ్చు, అలాగే రిజర్వేషన్ కేటగిరీ విషయంలో అనేక విషయాల్లో వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తూ ఒక లిస్టు సబ్మిట్ చేశారు. గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. దాని మీద కాల్ ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే రేపు పదిహేనవ తేదీలోపు ఆబ్జెక్షన్స్ అన్ని కూడా మనం సబ్మిట్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఒక అవకాశం ఇచ్చింది. అందుకే పదిహేనవ తేదీలోపు మీకు ఎవరికైనా ల్యాబ్ టెక్నీషియన్లకు అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే కాంట్రాక్ట్ వాళ్ళు ఉంటేనే సర్వీస్ సర్టిఫికేట్స్ అంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే రిజర్వేషన్ల సమస్యలు ఉండొచ్చు, ఇతరత్ర ఏజ్ సమస్యలు ఉండొచ్చు, క్వాలిఫికేషన్ సమస్యలు ఉండొచ్చు. ఏదైనా తప్పుపడి మీ యొక్క అక్కడ రాంగ్ కనబడితే దానికి సంబంధించిన క్లారిఫికేషన్స్తోన కన్సర్న్ ఆఫీసర్స్తో అటెస్టేషన్ చేయించుకొని మీరు మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసినటువంటి అప్లికేషన్స్ అన్నింటిని కూడా మళ్ళీ ఒక వారం పది రోజుల పాటు టోటల్ వెరిఫై చేస్తారు. చేసిన తర్వాతనే మళ్ళీ ఫైనల్గా ఒక మె- ఒక మెరిట్ లిస్ట్ డిక్లేర్ చేస్తారు. ఇప్పుడు వేసింది ఓన్లీ సీరియల్గా మీరు అప్లికేషన్ చేసుకున్నటువంటి వివరాల డీటెయిల్స్ మాత్రమే ఇచ్చారు. అందులో మీరు రాసిన మార్కులు కావచ్చు, కాంట్రాక్ట్ సర్వీస్ కావచ్చు, టోటల్ ఇవి కావచ్చు. నెక్స్ట్ ఈ వెరిఫికేషన్ తర్వాత అబ్జెక్షన్స్ అన్ని పూర్తి క్లియర్ చేసిన తర్వాత వేసే లిస్ట్ మెరిట్ లిస్ట్. ఆ మెరిట్ లిస్ట్లో ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మొత్తం పోస్టులు పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి కాబట్టి వన్ is to two లెక్కన సుమారుగా ఒక రెండు వేల ఐదు వందల మందిని సెలెక్షన్ చేసి అప్పుడు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్గా జరగడానికి మనకు ఈరోజు బోర్డు సెక్రటరీ గారు చెప్పిన దాని ప్రకారంగా ఒక నెల నుంచి రెండు నెలలు పట్టవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏదేమున్నా ల్యాబ్ టెక్నీషియన్ల యొక్క ప్రాసెస్ స్టార్ట్ అయింది. దీని మీద మీరు కోర్టులు కేసులు వేసుకోకుండా మీకు ఏం అభ్యంతరాలు ఉన్నా కన్సర్న్ అధికారులతోనే క్రాస్ చెక్ చేసుకొని పరిష్కారం చేసుకోవాలి తప్ప కోర్టుకు పోవడం వల్ల మీకు రాదు, ఇతరులకు రాకుండా అయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి ల్యాబ్ టెక్నీషియన్ మిత్రులందరూ అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇక రెండవ అంశం ఏంటంటే స్టా- స్టాఫ్ నర్సులకు సంబంధించి పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళు ఆ, ఒక ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ల్యాబ్ టెక్నీషియన్లు చేశారు కాబట్టి మాదేంటి పరిస్థితి అని చెప్పేసి స్టాఫ్ నర్సులు అడుగుతూ ఉన్నారు. ఆ విషయం కూడా బోర్డు సెక్రటరీ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. ఇప్పుడు బో- స్టాఫ్ నర్సులకు సంబంధించినటువంటి, అంటే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి సెలక్షన్ ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశామని చెప్పారు. పని ప్రారంభమైందని చెప్పారు. ఈ నెలాఖరు లోపు వాళ్ళది కూడా లిస్ట్ చేస్తారు. ఈ నెలాఖరు లోపు జూన్ ఆఖరి వరకు స్టాఫ్ నర్స్ సంబంధించినటువంటిది మళ్ళీ వాళ్ళ లిస్ట్ అంతా కూడా డిస్ప్లే చేస్తామని చెప్పి మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పారు. ఆ విషయం కూడా క్లియర్గా, అందుకే వెళ్ళి కోర్టు కేసులు, తగాదాలు, ఆబ్జెక్షన్స్ అవి చేసుకోకుండా మీరు కూడా ప్రశాంతంగా ఉండమని చెప్పేసి నర్సింగ్ ఆఫీసర్లకు, స్టాఫ్ నర్సులకు కూడా ఈ సందర్భంగా ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మూడవది ఏఎన్ఎంలకు సంబంధించింది. ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి విషయంలో రెండు వేల ఇరవై మూడులోనే వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ జరిగినా ఇప్పటిదాకా పెండింగ్లో ఉంది. దానికి ఒకే ఒక కారణం సార్, ఇప్పుడు బోర్డు సెక్రటరీ గారు కావచ్చు, అధికారులుగా చెప్తున్నది, ఎవరో ఒక ఒక ఏఎన్ఎం రాష్ట్రంలో ఒక ఏఎన్ఎం కోర్టులో కేసు వేసింది. ఏమిటా కేసు అన్నప్పుడు, ఏఎన్ఎంలకు ముప్పై మార్కులు ఎందుకు ఇచ్చారు మీరు, అందరికీ ఇరవై మార్కులు ఇచ్చారు, మరి వీళ్ళకి మాత్రం ముప్పై మార్కులు ఎందుకు ఇవ్వాలి, ఇవ్వద్దు అని చెప్పేసి ఆ రకంగా ఆబ్జెక్షన్ చేస్తూ కోర్టులో కేసు వేసింది కాబట్టి పెండింగ్లో ఉందని చెప్పి చెప్పారు. వాస్తవంగా అయితే ఆ నోటిఫికేషన్లో ముప్పై మార్కులు వెయిటేజ్ ఇచ్చినా డెబ్బై మార్కులకే ఎగ్జామ్ జరిగింది. మిగతా వాటికి ఇరవై మార్కులు ఇచ్చినా ఎనభై మార్కులకే ఎగ్జామ్ జరిగింది. అది పెద్ద అది గవర్నమెంట్ తీసుకున్నటువంటి డిసిషన్. దాన్ని అప్పుడు ఆబ్జెక్షన్ చేయకుండా ఇప్పుడు నోటిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత ఆబ్జెక్షన్ చేయడం వల్ల ఏఎన్ఎంస్ పోస్టులు సెలెక్షన్ కావాల్సిన వాళ్ళందరూ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే ఆ కేసు వేసిన మిత్రులారు ఎవరున్నారో వాళ్ళు విత్డ్రా చేసుకొని ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇక మూడో చివరిది ఫార్మాసిస్టులు. ఈరోజు ఫార్మాసిస్టులు పెద్ద సంఖ్యలో యాంగ్జైటీలో ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించినటువంటిది గతంలో కలిసినప్పుడు అదే చెప్పారు, ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీద రకరకాల వాటి మీద కొన్ని క- కోర్టు కేసులు పడ్డాయి. ఇప్పుడు డ్రగ్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు మేము వెరిఫికేషన్కి పంపించాము. అది వచ్చిన వెంబడే మేము ఫార్మాసిస్ట్ అది కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం కూడా జరిగింది ఈరోజు బోర్డు సెక్రటరీ గారు. ఏదేమున్నా వీటన్నిటికి సంబంధించింది కీలకమైన అంశం ఏంటంటే, ఇక ల్యాబ్ టెక్నీషియన్ల తర్వాత స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు, ఏఎన్ఎంస్ వరుసగా ఈ రెండు మూడు మాసాల్లో మేము కంప్లీట్ చేస్తాము అనేటువంటిది అధికారులు చెప్తా ఉన్నారు. రెండోది, లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తాయి, అవి వస్తాయి కాబట్టి అని చెప్పేసి ఆ రకమైనటువంటి ఆలోచన మీరు చేయకండి. ప్రాసెస్ చేయడానికి బ- ఎలక్షన్లకు కోడ్కు సంబంధం లేదు. పోస్టులు ఇచ్చేటప్పుడు ఏదైనా ఉంటే నోటిఫికేషన్లు అప్పుడు ఉంటే ఉంటుంది తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే కోర్టు కేసులు వేసుకోవడం వల్ల నష్టపోతున్నారు, కేసులు వేసుకోకుండా మీరు ప్రయత్నం చేసుకోమని కూడా చెప్తా ఉన్నారు. ఆ రకంగా కేసులు వేయకుండానే అధికారుల దగ్గరికి వచ్చి మీరు పరిష్కారం చేసుకోండి. కాకపోతే యూనియన్లుగా లేదా తెలిసినటువంటి వాళ్ళుగా మేమందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి మీకు సహకారం చేయడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఆ, తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ల్యాబ్ టెక్నీషియన్లలో సర్వీస్ సర్టిఫికేట్లకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు కన్సర్న్ హెచ్ఓడీలు head of the department sign చేసిన సంతకం స్టాంప్ వేసింది అప్లోడ్ చేస్తేనే మీకు సర్వీస్ వెయిటేజ్ కలుస్తుంది, లేకపోతే కలవదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఏమైనా ఈ ప్రాసెస్లో మీరు అందరూ కూడా మీకు అందరు కూడా అభినందనలు. ఖచ్చితంగా మీ అందరికీ ఉద్యోగాలు వచ్చేదాకా మేము మీ వెనకాల ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.